ఈరోజు వీడియో ఏంటంటే యాక్చువల్లీ మాస్టర్ సిరీస్ అలా చేద్దాం అనుకున్నా కానీ but I felt at this moment this video is bit more important. ఎందుకంటే చాలామంది ఈ టైంకి వింటర్కి అప్లికేషన్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని చాలామందికి ఈవెన్ అడ్మిషన్స్ వచ్చేసి ఫర్దర్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు కదా. So scams in Germany, students ఏ విధంగా స్కామ్ చేయబడతారు, సో ఎలా దాన్ని తప్పించుకోవచ్చు, ఏ ఏ విషయాల్లో జరగచ్చు, నాకు తెలిసినవి నేను ఈ వీడియోలో షేర్ చేస్తా. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న మీరు కానీ ఆల్రెడీ జర్మనీలో ఉంటే లేదా ఇండియాలోనే ఉండి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ మీకు తెలిసిన వాళ్ళలో కానీ దీని రిలేటెడ్ ఏదైనా జరుగుంటే ప్లీజ్ కమెంట్ చేయండి, సో that ఇంకొకరికి లైక్ కొత్తగా వచ్చే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. So without any further delay let's get into the video. So నేను ఫస్ట్ చెప్పాలనుకుంటున్నా ఏంటంటే ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎవ్రీ వన్ మైండ్లో ఫస్ట్ వచ్చేది ఓకే మనది అయిపోయింది, మనం వీసా అప్లై చేస్తాం, మనకి వీసా వస్తుంది, వెళ్తాం జర్మనీ. జర్మనీ వెళ్ళిన తర్వాత ఎక్కడ ఉండాలి, అకామిడేషన్ ఎలా మనకి. So everybody would be panic about this. అసలు ఎలా సర్చ్ చేసుకోవాలి, ఇక్కడ మనకి ఎవరు తెలుసు, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎలా రూమ్ ఎలా, అక్కడ ఉండడానికి ఎలా, ఇదే క్వశ్చన్ ఉంటుంది అనమాట. ఇదే ప్లేస్లో మనకి చాలా చాలా స్కామ్స్ జరుగుతాయి. చాలామంది మోసపోయి కొంతమంది అయితే ఇక్కడికి వచ్చేంత వరకు వాళ్ళకి తెలియని కూడా తెలీదు దట్ వాళ్ళు మోసపోయారు ఆ విషయంలోని. ఇక్కడికి వచ్చిన తర్వాత వెరీ ఫస్ట్ ఇనీషియల్ టైంలోనే వాళ్ళకి రూమ్ లేక ఏం చేయాలో తెలియక అలా చాలామంది ఇబ్బంది ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారనమాట. So possibility of scams accommodation విషయంలో ఎక్కడెక్కడ జరుగుతాయి అనేది నేను ఫస్ట్ అడ్రస్ చేస్తా. యూజువలీ మనకి అకామిడేషన్స్కి మనంతటి మనం అప్లై చేసుకోవాలి ఇండియాలో ఉండంగానే. ఇక్కడికి వచ్చి వెతకడానికి with heavy luggages where will you stay initially, like already ముందు అప్లై చేసుకోని అకామిడేషన్కి కన్ఫర్మేషన్తో వస్తాం మనం. ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ టూ డేస్లో స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు we can take hotel rooms కానీ స్టూడెంట్ హాస్టల్స్ కానీ ఉంటాయి. We can కొన్ని డేస్కి అయితే మనం అడ్జస్ట్ అవ్వచ్చు. బట్ లాంగ్ టర్మ్లో అకామిడేషన్ అప్లై చేసుకునేటప్పుడు చాలామంది స్కామ్స్కి గురవుతూ ఉంటారు. యూజువల్లీ మనకి ఇక్కడ స్టూడెంట్ డామ్స్ అని ఉంటాయి. ఈ విషయంలో స్కామ్ చేయడానికి ఉండదు, because ఇది డైరెక్ట్ అప్లికేషన్ టు యూనివర్సిటీ. మనం ఏ other third party websites use చేయమన్నమాట. మన యూనివర్సిటీకి ఇంటర్లింక్ అయిన వెబ్సైటే యూస్ చేస్తాం కానీ ఇక్కడ చేస్తాం కాబట్టి ఈ జోన్లో స్కామ్స్ జరగడానికి లేదు. ఈ అకామిడేషన్లో నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే స్టూడెంట్ యూనివర్సిటీ దాటి కొంచెం బియాండ్ వెళ్ళి ఎతుకుతాం. అదే ఏంటంటే ఇప్పుడు private like student and work student related ఏ వెబ్సైట్స్లో ఒక అఫీషియల్గా వాళ్ళ వెబ్సైట్స్లో మెన్షన్ చేసిన దాన్ని చూసినప్పుడు మనకేం పెద్ద ఇష్యూ కాదు.
బట్ ప్రైవేట్గా అకామిడేషన్ వెతుక్కుందాం, మనంతటి మనం వెతుకుదాం ఒకవేళ స్టూడెంట్ డార్మ్స్లో దొరకలేదు అని. ఇట్లా మనకి చాలా యాప్స్ ఉంటాయన్నమాట, వీకే గెసుక్ట్ అని, ఇమ్మోవెల్ట్ అని, మెయిన్లీ ఫేస్బుక్ మార్కెట్ ప్లేసెస్ కానీ ఫేస్బుక్లో గ్రూప్స్ ఉంటాయి కదా, Indians in Germany, like Indians in Munich, Indians in Erlangen, Indians in Stuttgart, ఇలా చాలా గ్రూప్స్ ఉంటాయి. ఈ జోన్కి వచ్చినప్పుడే మనకి పాసిబిలిటీ ఆఫ్ స్కామ్స్ అనేది ఎగ్జిస్ట్ అవుతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ వీకే గెసుక్లు ఏంటంటే నువ్వు ఒక అకౌంట్ క్రియేట్ చేసుకొని నువ్వు రూమ్ వెతుకుతున్నట్టు ఆల్రెడీ ఉన్న పోస్టులన్నీ నువ్వు వ్యూ చేసుకుంటూ వెళ్తావు. ఇది జెన్యూనే, W G Gesucht platform is genuine. But ఈ ప్లాట్ఫామ్ బేస్డ్ మనకి స్కామ్స్ జరుగుతాయి. అది ఎలాగంటే మనం ఒక పోస్ట్ చూసినప్పుడు ఆ పోస్ట్కి మనం వాళ్ళకి రిక్వెస్ట్ పెడతాం. సో ఏంటి వీకే గెసుక్ట్ వెబ్సైట్లోనే లేదా మనం యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మనం రిక్వెస్ట్ సెండ్ చేసి వాళ్ళకి అప్లికేషన్ పెట్టినట్టు చేస్తాం that we're interested in this room అని. వాళ్ళు రివర్ట్ అయితే వెల్ అండ్ గుడ్. బట్ ఈ ప్రాసెస్లో ఏంటంటే మనం అక్కడ అకౌంట్ క్రియేట్ చేసుకుంటాం కదా, అది స్కామర్స్ ఎలా యూస్ చేసుకుంటారో మన డీటెయిల్స్ తెలియదు, కానీ we will get some emails. మన మెయిల్ ఐడికి కొన్ని ఈమెయిల్స్ వస్తాయన్నమాట, like so and so so and so we have this room, I have this room available, if you are interested just let me know అని. ఈ విషయంలో నేను చాలా క్లియర్గా చెప్తున్నా, అంటిల్ అండ్ అన్లెస్ మీరు సో అండ్ సో పర్సన్కి అసలు రూమ్ అప్లై చేశారు, మీరు వాళ్ళకి అక్కడ మెసేజ్ చేశారు అన్న ప్రూఫ్ లేకుండా ఎవరో మీకు మెసేజ్ చేస్తే డెస్పరేట్గా ఉండి ప్లీజ్ అలాంటి మెయిల్స్కి రిప్లై ఇవ్వకండి అని చాలామంది చెప్తూ ఉంటారు. Like actually my mother house is there in Germany right now on a work base, నేను యూకేలో ఉన్నా లేదా ఇంకో ప్లేస్లో ఉన్నా, లైక్ సో నేను డైరెక్ట్గా రూమ్ చూపించలేను, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా రూమ్ చూసుకోవచ్చు, లేదా నేను ఇక్కడి నుంచే కీస్ కొరియర్ చేస్తాను, టు కన్ఫర్మ్ this booking మీరు ఇనీషియల్గా ఇంత అమౌంట్ నాకు ఈ పలానా పలానా బ్యాంక్ డీటెయిల్స్కి ట్రాన్స్ఫర్ చేయండి అని ఇలా ఇస్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా చాలా ఫేక్ అనమాట అది. అండ్ కొంతమంది జస్ట్ కొన్ని ఇండియన్ నేమ్స్ ఉన్నాయి కదా మనోళ్ళేలే ఏం చేయరని నమ్మేస్తుంటారు. సి అలా ఫేక్ ఐడీస్ చాలా క్రియేట్ చేసుకొని చాలామంది చేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటి అఫీషియల్ I mean so ఇలాంటి వెబ్సైట్స్లో చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరంతటి మీరు మెసేజ్ చేసిన వాళ్ళు ఆ యాప్లోనే రిప్లై ఇస్తారు. వాళ్ళు మీరు యాప్లో మెసేజ్ చేస్తే వాళ్ళు నీకు మెయిల్లో ఏం రిప్లై ఇవ్వరు, అంటిల్ అండ్ అన్లెస్ నువ్వు ఏదైనా మెన్షన్ చేసి ఉంటే తప్ప. మోస్ట్లీ అక్కడే రెస్పాన్స్ ఇస్తారు. సో అక్కడ వన్ అండ్ వన్ కమ్యూనికేషన్ ఉన్న వాళ్ళతో రెస్పాండ్ అవ్వండి, it's totally fine. ఇప్పుడు ఇన్ని ఇయర్స్ అయినా మేము ఇక్కడ రూమ్స్ వెతుక్కోవడానికి కూడా we use that website, it's totally fine. But స్కామ్స్కి possibility ఉంటాయి అనమాట అలాంటి చోటలో. It's not just in V G Gesucht, Immowelt ఇలా చాలా ఉంటాయి. ఆ వెబ్సైట్స్లో కొంచెం పాసిబిలిటీ ఉంటుంది అనమాట.
అలా చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ this, చాలామంది మనం ఫేస్బుక్ యాడ్స్ గ్రూప్స్లో కూడా యాడ్స్ పోస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. మనం ఒకరి పోస్టింగ్కి మనం రెస్పాండ్ అవుతే దా మన కమెంట్కి రిప్లైగా చాలామంది "I have this room available, please inbox me" అలా చాలా పెడుతూ ఉంటారు. వాళ్ళు చెప్పంగానే అన్నీ చూసేసి వాళ్ళు ఏదేదో చెప్తే స్టోరీస్, వాళ్ళు ఎటువంటి స్టోరీస్ చెప్పినా నమ్మకండి. జస్ట్ ఫొటోస్ షేర్ చేసినా కాదు, వాళ్ళు ఆన్లైన్ వ్యూయింగ్లో మీకు రూమ్ చూపించేంత వరకు మీరు నమ్మకండి. అండ్ అమౌంట్ పే చేయకండి ఎవరికి. డిపాజిట్ మీరు థౌజండ్ యూరోస్ పే చేయాలనగానే చేసేద్దాం, మనకు రూమ్ దొరికేస్తుందని చేయకండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇస్తాము అనే మ్యాక్సిమం చెప్పండి. లేదా మీకు ఎవరైనా ఉంటే లైక్ మోస్ట్లీ ఆన్లైన్ వ్యూయింగ్కి వాళ్ళకి రిక్వెస్ట్ చేయండి. వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదా అంటే ఖచ్చితంగా డౌట్ పడండి. Like we can not believe వాళ్ళు ఆన్లైన్ వ్యూయింగ్కి యాక్సెప్ట్ చేయకపోతే, because everybody shows the room. అలా చేయట్లేదంటే వాళ్ళది అది జెన్యున్ కాదు, just trying to scam you అని. సో ఇలాంటి విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి అకామిడేషన్ విషయాల్లో, ఎందుకంటే డెస్పరేట్గా ఉంటాం కాబట్టి అడ్వాంటేజ్ తీసుకోవడానికి ట్రై చేస్తారు. And next thing, money exchange. ఇప్పుడు మనకి ఇనీషియల్ డేస్లో ఇక్కడికి రాడా వచ్చిన తర్వాత మనకి మనీ కావాలి కదా. సో మనం జస్ట్ వెబ్సైట్స్లో చేసుకుంటేనో, థర్డ్ పార్టీ యాప్స్లో చేసుకుంటేనో, మనీ ఎక్స్చేంజ్ దగ్గర తీసుకుంటేనో ఎక్కువ అవుతుందని చాలామంది ఎవరో ఎక్కడో కామన్గా గ్రూప్స్లో ఉండి ఉంటారు. వాళ్ళు మీకు ఎవరో తెలియదు. వాళ్ళు నాకు ఈ విధంగా నాకు నేను యూరోస్లో ఇస్తాను, నాకు ఐఎన్ఆర్లో ఇస్తారని అడుగుతా అడగంగానే మనకి తక్కువకి ఇచ్చేస్తారులే, మనకి అడ్వాంటేజ్లే అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా మీరు మనీ ట్రాన్స్ఫర్ అలా చేసేయకండి. Please never trust. వాళ్ళు ఎవరో మీకు తెలియదు. సి, తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవడం it's it's a different story again. తెలియని వాళ్ళ దగ్గర జస్ట్ ఆన్లైన్లో కొద్ది రోజులు పరిచయం, ఏదో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినారు, ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ లైక్ జెన్యున్గా అక్కడే ఉన్న వాళ్ళు అనేది మీకు తెలియదు. సో అలాంటి సోషల్ ప్లాట్ఫామ్స్లో లైక్ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్న దగ్గర ఇలా మనీ ఎక్స్చేంజ్ టాపిక్ వచ్చినప్పుడు కూడా please do not take an initiation. నేను చేస్తా, నేను ఇస్తా, నాకు ఇవ్వండి, ఇలాంటివి చెయ్యకండి ఇనీషియల్ డేస్లో. మీరు ఇనీషియల్ డేస్కి కావాలనుకున్న మనీ ఫొరెక్స్ కార్డ్స్లో తెచ్చుకోండి, లేకపోతే అక్కడ మనీ ఎక్స్చేంజ్లో ఇండియాలోనే క్యాష్ తెచ్చుకోండి. లేదా ఇక్కడికి వచ్చిన ఇప్పుడు కొన్ని blocked accounts, bank accounts open చేసే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. లేదా ఇక్కడికి వచ్చిన తర్వాత క్విక్గా మీకు తెలిసిన సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి. మీకు ఇన్ పర్సన్ డైరెక్ట్గా మీరు ఒక కలిసిన పర్సన్, బాగా తెలిసిన పర్సన్ అలాంటిది ఓకే. ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఎవరో ఏదో పెడితే దానికి రెస్పాండ్ అయిపోయి నాకు బెటర్గా వస్తుంది అని అలాంటి టెంప్టింగ్ ఆఫర్స్కి అంతా కన్సిడర్ చేయకండి. Please be very careful. ఇలాంటివి ఎక్కువ నేనేం వినలేదు to be frank, but still as a కాషియస్గా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి విషయాల్లో ముఖ్యంగా. పాయింట్స్ కూడా యాడ్ చేయాలి. అపార్ట్ ఫ్రమ్ this accommodation స్కామ్స్. అవి కాకుండా ఇంకా చాలామంది ఉంటుంది అనమాట. చాలామంది మనం ఇప్పుడు వెళ్తున్నాం కదా, లేదా కొంతమంది మెయిన్గా ప్రైవేట్ యూనివర్సిటీస్కి వచ్చేవాళ్ళు కొంచెం ఫీ పే చేస్తుంటారు కదా, సో స్కాలర్షిప్స్ వస్తాయా, సో ఇలాంటి ఒక్క దాన్ని కూడా అడ్వాంటేజ్గా తీసుకొని స్కామర్స్ దీని బేస్డ్ కూడా మనకి ఫిషింగ్ ఈమెయిల్స్ వస్తాయన్నమాట, సేయింగ్ that మేము scholarship organization, we would process for your scholarship అని. ఇలా ఏదన్నా చేసి ప్రాసెస్ కోసం you have to pay an initial payment అని కానీ, లేదా మిమ్మల్ని ప్రెషరైజ్ చేయడం కానీ, చేయండి త్వరగా చేయండి అని, అండ్ అకామిడేషన్ గురించి కానీ మేము మీ పలానా యూనివర్సిటీ నుంచి మెసేజ్ చేస్తున్నామని. But if if it is not an official email I D, please do not believe any such. ఇలాంటి స్కామ్స్ కూడా జరుగుతాయన్నమాట. ఒకవేళ కానీ if there is anything money related exchange కానీ ఉంటే confirm it multiple times please. ఏదో చెప్పంగానే ఇమీడియట్గా వాళ్ళు చెప్పంగానే మనీ ట్రాన్స్ఫర్ చేసేసేవంతా పెట్టుకోకండి. కొంచెం బీ యాక్టివ్, బీ ప్రొయాక్టివ్. మీకు ఏమన్నా మే ఫ్రమ్ యూనివర్సిటీ అన్నట్టు మెయిల్ చేస్తుంటే మీకు నార్మల్గా అఫీషియల్గా ఎందులో నుంచి అయితే మెయిల్స్ వస్తాయో వాళ్ళకి మెయిల్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. చాలా నిదానంగా అన్నింటికీ జాగ్రత్తగా రియాక్ట్ అవ్వండి. అండ్ వీసాస్ గురించి కూడా చాలామంది ఈ స్కామ్స్ చేస్తున్నారు అనమాట. లైక్ ఏంటంటే present present visa slots almost September వరకు బుక్ అయిపోయినాయి. చాలామంది ఏంటంటే మా దగ్గర వీసా స్లాట్ ఉంది, మేము హోల్డ్ చేసుకొని ఉన్నాము, if you pay this much amount మేము మీకు స్లాట్ ఇస్తాము, ఇలాంటివి కూడా నమ్మకండి. అస్సలు నమ్మకండి ఇలాంటివి కూడా. మీరు మనీ పే చేయండి మేము స్లాట్స్ ఇస్తాము, ఇవంతా నాస్టీ థింగ్స్ అనమాట. అండ్ స్టూడెంట్స్ని I mean వాళ్ళకున్న డెస్పరేట్ థింగ్ని అడ్వాంటేజ్ చేసుకునే సిచ్యువేషన్స్ ఇవన్నీ. ఇలాంటి ఏ విషయాల్లోనూ మీరే ఎంగేజ్ అవ్వకండి. మనీ ట్రాన్స్ఫర్ చేయండి అనగానే మనకు వచ్చేస్తుంది కానీ ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అస్సలు ట్రాన్స్ఫర్ చేయకండి. ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. ఫిషింగ్ స్కామ్స్ మెయిల్స్ వస్తాయన్నమాట. అవి ఎలాగంటే మేము మీ బ్యాంక్ నుంచి కాంటాక్ట్ అవుతున్నాము, మీ యూనివర్సిటీ తరపున మీరు పలానా బ్యాంక్లో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి, మేము బ్యాంక్ వాళ్ళము, so please share your details, we would do your account, లేదంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా టైం పడుతుంది మీకు చేసుకోవడానికి అని కొన్ని టైప్ ఆఫ్ స్కామ్స్ వస్తాయి. ఇంకొన్ని ఏంటంటే ఈ ఫేస్బుక్లో మనం మార్కెట్ ప్లేస్లో అంతా చూస్తూ ఉంటాం కదా రూమ్స్ కోసము, ఆ ప్రాసెస్లో మనకి మిగతా కొన్ని ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ కూడా దొరుకుతాయి. మనం ఏమనుకుంటాం, మరి ఎలాగో ఉంది, మనం ఎలానో తీసుకోవాలనుకుంటున్నాం, తీసుకుందాము. వాళ్ళు ఏమని పెడతారు, like newly product one just seal open చేసినాం but we haven't used, so it is available for lower cost అని జస్ట్ పిక్చర్స్ పెట్టేస్తారనమాట. బట్ అవన్నీ నిజమని కాదు ప్రతిదీ. సి ఏదైనా ఎలక్ట్రానిక్ కానీ మరి ఎక్స్ట్రీమ్గా లో వస్తుందంటే మెయిన్ ఇండియాలో నుంచి ఇక్కడ పర్చేస్ చేయాలని చెప్పి ఆశపడైతే మనీ ట్రాన్స్ఫర్ చేయకండి ప్లీజ్. ఇలాంటి దగ్గర కూడా చాలా స్కామ్స్ ఉంటాయన్నమాట. అసలు ఆ నిజంగా ప్రోడక్ట్ ఎగ్జిస్ట్ అయి ఉండదు, అలాంటి నాన్ ఎగ్జిస్టింగ్ ప్రోడక్ట్స్ అంతా పెట్టేసి మీరు ఇలా మనీ ట్రాన్స్ఫర్ చేయండి లేకపోతే ఇంకెవరైనా తీసుకుంటే ఈ ప్రోడక్ట్ మళ్ళీ ఉండదు అని టెంప్టింగ్గా అన్నీ క్రియేట్ చేస్తారనమాట. మనం ఏమి అయ్యో మిస్ అయిపోతామో, చాలా తక్కువకి వస్తుంది కదా, మనకి అడ్వాంటేజ్ కదా అని పే చేసేస్తారు.
ఇలాంటిది ఏదన్నా కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక జనరల్ టిప్గా చెప్తున్నా, మీకు కానీ ఏదైనా మనీ రిలేటెడ్ థింగ్ వస్తుంటే మాత్రం ప్లీజ్ do not encourage, అసలు ఎంకరేజ్ చేయకండి. ఇండియాలో ఉన్నప్పుడు జర్మన్ రిలేటెడ్ దేనికి లైక్ ఆ మనీ అసలు అస్సలు పే చేయకండి. ఈవెన్ వీసాస్ విషయంలో కూడా మీరంతటి మీరు చేసుకోవచ్చు. Do not believe anyone. వాళ్ళు మీకు మెయిల్ చేసి మా దగ్గర స్లాట్స్ ఉన్నాయి, మీరు మాకు మనీ పే చేస్తే మేము మీకు ఇస్తాము, లేకపోతే అకామిడేషన్ నా దగ్గర రెడీగా ఉంది బట్ నేను ప్రజెంట్ చూపించలేను, బట్ మీరు మనీ పే చేస్తే నేను మీకు అని బుక్ చేసేస్తాను, ఇలాంటి నాన్ సెన్స్ అంతా అస్సలు నమ్మకండి. ఇవంతా ప్యూర్ రెడ్ ఫ్లాగ్స్ అనమాట. ప్రివెన్షన్ టిప్స్ ఒకటే, అస్సలు ఇన్వాల్వ్ అవ్వద్దు మనీ ఎక్స్చేంజ్ రిలేటెడ్లో. ఒకటికి పది సార్లు ఎంక్వైర్ చేసుకోండి if you are getting any such type of things. ఎందుకంటే మేము official see at the rate of Gmail dot com something అని వచ్చి మేము doing it from the bank, మేము ఫ్రమ్ యూనివర్సిటీ అంటే అస్సలు నమ్మకండి, అసలుకే నమ్మకండి. అవి ఏవేవో వస్తాయి. ఇలాంటి చాలా ఫిషింగ్ మెయిల్స్, స్కామ్ ఈమెయిల్స్ వస్తాయి అన్నమాట. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలంటే టెంప్ట్ అవ్వకండి వాళ్ళు పెట్టి చూపించే వాటికి అంతటికి. ప్రతి ఒక్కటి జర్మనీ వచ్చిన తర్వాత మీరంతట మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది చెప్పడానికి చాలామంది ఉన్నారు. And do not involve in any such type of activities, ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు, చాలా బాధపడతారు.
మనది కాని దేశానికి వస్తున్నాం, మన దేశాన్ని దాటి చాలా జాగ్రత్తగా ఉండండి. లైక్ సి మనం ఏ విషయంలో అయితే డెస్పరేట్గా ఉంటామో ఆ విషయంలో చీట్ చేయడానికి ప్రతి దగ్గర ఎవరో ఒకరు ఉంటారు. సో మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఏది ఇన్వాల్వ్ అయి ఉన్నా చాలా జాగ్రత్తగా ఉండండి. అకామిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ఎవరైనా కన్సల్టెన్సీ దగ్గర నుంచి చేయించుకుంటుంటే వాళ్ళకు తెలిసిన లీడ్స్ ఏమైనా ఉంటే కనుక్కోండి, లేదా వాళ్ళ నుంచి ముందు వచ్చిన వాళ్ళు మీరు వెళ్ళే సిటీకి ఎవరైనా ఉంటే వాళ్ళతో కొంచెం కమ్యూనికేట్ చేయండి. ఒక మంచి కాంటాక్ట్స్ అనేది మెయింటైన్ చేయండి to avoid such things. And ఏది పడితే అది నమ్మకండి. అండ్ కొంతమంది ఈ మధ్యన ఇలాంటి స్కామ్స్ ఈవెన్ లింక్డ్ఇన్లో కూడా వస్తున్నాయి. సో లింక్డ్ఇన్ ప్రొఫెషనల్ కదా అని చెప్పి నమ్మేసి అది కూడా చేయకండి. అటువంటి ప్లాట్ఫామ్స్లో కూడా స్కామ్స్ చేస్తున్నారు ఈ మధ్యన, చాలా జాగ్రత్తగా ఉండండి. To avoid all this things అసలు ఎలా చేయాలి, ఏం చేయాలి, అకామిడేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, what all the possible ways to do ఏంటి అనేది నా నా నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేస్తా. సో ఈ వీడియో కానీ మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అగైన్ మళ్ళీ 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 చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి. ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ ఏదున్నా నమ్మేసి ముందు ట్రాన్స్ఫర్ చేసేసేకండి. Take all the necessary precautions and జాగ్రత్త. ఎలా అకామిడేషన్స్ అప్లై చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.